ఒక వాక్యం చదువుతాను, దాన్ని ధ్యానం చేసుకుందాం. సత్య సంబంధాలుగా మనం ఉందాం, సత్యము కోసం బ్రతుకుదాం, సత్యము కోసం జీవితం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 9వ వాక్యం చదువుకుందాం. వడిగా పారు ఈ నది వచ్చు చోట నెల్ల జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళగును గనుక చేపలు బహు విస్తారమగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన తండ్రి, యేసు నామములో పరిశుద్ధాత్మ ద్వారా నీ వాక్యాన్ని నేర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు సాత్వికుడవు, దీన మనసు గలవాడివి. నీ కాడి మేము ఎత్తుకున్నాం, నీ యొద్ద నేర్చుకోవడానికి మేము వచ్చాం. నీవు మాకు నేర్పండి, మేము నేర్చుకుని నీ మహిమ కోసం బ్రతికే జీవితాలు మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. బాగా వినండి, బాగా వినండి. ఒక నది గురించి మీతో మాట్లాడుతున్నాడు మన ప్రియతమ నాయకుడు పరిశుద్ధాత్మ దేవుడు, మన ప్రియమైన బోధకుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక నది గురించి మీతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినండి. ఈ నదికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నది ఎక్కడికి వెళ్ళినా జలచరములు బ్రతుకుతాయంట. అంటే చచ్చిపోయిన చేపలు బ్రతుకుతాయంట, చెడిపోయిన నీళ్లు మంచి నీళ్ళు అవుతాయంట. ఈ నది ఎక్కడికి వెళ్ళినా అక్కడ చేపలన్నీ విస్తారం అవుతాయంట, చేపలు విస్తారం అవుతాయంట. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకుతాయంట. వా, ఒక నది గురించి దేవుడు ఆత్మ మనతో మాట్లాడుతుంది. ఏంటి నది? ఈ నదికి ఇంత ప్రాముఖ్యత ఏంటి? ఈ నది ఎక్కడికి వెళ్ళినా అక్కడ చేపలు బతుకుతాయి అంట. ఈ నది ఎక్కడ పారితే అక్కడ చెడిపోయిన నీళ్లు మంచినీళ్ళు అవుతాయి అంట. ఈ నది ఎక్కడికి వెళ్ళినా అక్కడ చేపలు విస్తారం అవుతాయి అంట. ఈ నది ఎక్కడికి వెళ్ళినా అక్కడ సమస్తము బ్రతుకుతాయట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటి నది? ఈ నదిలో ఉన్న ఇంత ప్రాముఖ్యత ఏంటి? ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, ఈ నది నీలోకి రావాలి, నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్పు. అసలేంటి నది?
ప్రవక్త అయిన యెహెజ్కేలు గారికి దేవుడు చూపిస్తున్న ఈ దర్శనం, ప్రవక్త అయిన యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతున్న ఈ అద్భుతమైన మాట, ఈరోజు పరిశుద్ధాత్ముడు సంఘముతో మాట్లాడుతున్న మాట జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో చూద్దాం రండి, 47వ అధ్యాయంలో మొదటి వాక్యం. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకుని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన కింద నుండి పారుచుండెను. దేవునికి స్తోత్రం. ఒక మందిరం ఉంది, ఒక మందిరం ఉంది. అది మందిరం. ఆ మందిరం తూర్పుగా ఉంది, దాని గుమ్మం తూర్పు దిక్కున ఉంది. ఆ గుమ్మములో, ఆ మందిరపు గడప కింద నుండి నీళ్లు వస్తున్నాయి, నీళ్లు ఉబుకుతున్నాయి. అక్కడ ఒక బలిపీఠం ఉంది, తూర్పు దిక్కున ఒక బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం కింద నుండి నీళ్లు ప్రవహిస్తున్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ బలిపీఠము కింద నుండి మందిరము కుడి ప్రక్కన కింద నుండి పారుతుంది, ఆ నీళ్లు పారుతున్నాయి. దేవుడు యెహెజ్కేలు గారితో చూపిస్తున్నాడు, ఈ దృశ్యాన్ని చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక నీళ్లు ఊట వస్తుంది ముందు. నీళ్లు ఊట ఎక్కడి నుండి ప్రారంభమైంది? మందిరపు గడప కింద నుండి ఊట ప్రారంభమైంది. ఆ మందిరం కుడి పక్కన ఏముంది? బలిపీఠం ఉంది. బలిపీఠము కుడి పక్కన కింద నుండి ఈ నీళ్లు ప్రవహిస్తున్నాయట. దేవునికి మహిమ కలుగును గాక. మందిరం అంటే నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. దేవుని మందిరము గడప నుండి నీళ్లు ఉబుకుతున్నాయి. దేవుని మందిరం అంటే దేవుడు నివసించే స్థలం, దేవుడు ఉండే స్థలం. దేవుడు ఉండే స్థలములో నుండి జీవ జల ఊటలు వస్తున్నాయి. అక్కడ బలిపీఠం ఉంది. బలిపీఠం అంటే సమర్పణ, ప్రార్థన. సమర్పణ గుర్తు, ప్రార్థనకు గుర్తు. దేవునికి స్తోత్రం. కట్టుబాటుకు గుర్తు. దేవునికి స్తోత్రం. మందిరము యొక్క ఆ సన్నిధిలో బలిపీఠం ఉంది అంటే ప్రార్థన జీవితం, సమర్పణ జీవితం.
ప్రార్థనా జీవితము ఎవరైతే ఉంటుందో, ఎక్కడైతే ఉంటుందో, సమర్పణ ఎక్కడైతే ఉంటుందో, దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని కోసం బ్రతికేవారు, దేవుని కోసం జీవించేవారు, దైవ సన్నిధిలో గంట తడబడి ప్రార్థన చేసేవారు, మోకరించేవారు, కన్నీరు కార్చేవారు, దేవుడి దగ్గర గోజాడేవాళ్ళు అక్కడ నుండి బయలుదేరుతుంది, కింద నుండి బయలుదేరుతుంది ఈ ఊటలు. ప్రజలా, దేవుడు యెహెజ్కేలుని పిలిచి ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఉత్తరపు గుమ్మ మార్గముగా నన్ను నడిపించి చుట్టూ తిప్పి తూర్పునకు పోవు దానిని బయట గుమ్మమునకు తోడుకుని వచ్చి నేను చూడగా అచ్చట గుమ్మము కుడి ప్రక్కన నీళ్లు ఉబికి పారుచుండెను. దేవునికి స్తోత్రం. నీళ్ళు ఏం చేస్తున్నాయి? ఉబుకుతున్నాయి. అప్పుడు యెహెజ్కేలు గారిని దేవుడు ఏం చేశాడు చూద్దాము. మూడవ వచనము. ఆ మనుష్యుడు కొలనూలు చేతపరుచుకుని తూర్పున బయలు వెళ్ళి 1000 మూరలు కొలిసి ఆ నీళ్ల గుండా నడిపించినగా ఆ నీళ్లు చీల మండలము లోతొచ్చింది. దేవునికి స్తోత్రం. ఎంత లోతు వచ్చాయంటే ఆ నీళ్లు 1000 మూరలు కొలిసి నడిపిస్తే చీల మండలం లోతు వచ్చిందంట. 1000 మూరలు కొలిస్తే ఆ నీరు చీల మండలం లోతు వచ్చేసింది. మరొక 1000 మూరలు కొలిసి తీసుకెళ్తే ఆ నీళ్లు మోకాలు లోతు వచ్చేసినాయి. మోకాలు లోతు. అలా ఉబుకుతూ ఉబుకుతూ ఒక 1000 మూరలు కొలిసి ముందుకెళ్తే శీలమండలం వచ్చింది. రెండోసారి మరొక 1000 మూరలు కొలిసి ముందుకెళ్తే మోకాలు లోతు వచ్చింది. మరొకసారి మరలా 1000 మూరలు కొలిసి చూస్తే అది మొలలోతు వచ్చింది. ఏ లోతు వచ్చింది? మొలలోతు వచ్చింది. దేవుని స్తోత్రం చెప్పండి. మరలా 1000 మూరలు కొలిసి మరలా చూస్తే అది దాటలేనంత గొప్ప నది అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక నది దాటలేక ఈయన ఏం చేశాడు? దాట వీలు లేకుండా ఉండటం వలన ఈదవలసి వచ్చింది. ఈదే ఆ నదిలో ఈదుకుంటూ వెళుతున్నాడు. చిన్న ఆ మందిరపు గడప కింద నుండి బయలుదేరిన ఊట, బలిపీఠము కింద నుండి పారిన ఊట, అదేమైపోయింది? ఏమైపోయింది? ఈదవలసినంత గొప్ప నది అయిపోయింది. ఈ నదిలో యెహెజ్కేలు గారు ఈదుకుంటూ అందరికి వెళ్ళిపోయాడు. మరలా ఆ ఈ దగ్గరికి వచ్చేసి మరలా ఏమంటాడు చూద్దాం.
6వ వచనం. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివి కదా అని చెప్పి నన్ను మరలా నది ఇద్దరికి తోడుకుని వచ్చెను. నేను తిరిగి రాగా నది తీరమున ఇరుపక్కల చెట్లు విస్తారముగా కనబడెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లగును. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ ఊట ఏమైంది ఇప్పుడు? గొప్ప నది అయింది. ఆమేన్. బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఆ ఊట గొప్ప నది అయింది ఇప్పుడు. హల్లెలూయా. ఈ నది అది పారుకుంటూ పారుకుంటూ వెళ్ళిపోయి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? సముద్రంలోకి వెళ్ళిపోతే సముద్రపు నీళ్ళన్నీ ఎలా, ఏ నీళ్లుగా మారిపోయాయట? మంచి నీళ్లుగా మారిపోయాయి. సముద్రపు నీరు ఉప్పు నీళ్లు, ఉప్పు నీళ్ళన్నీ మంచి నీళ్లుగా మారిపోయాయి. 9వ వాక్యములో వరిగా పరుగెత్తు ఆ నది వెళ్ళిన చోటల్లా జలచరములన్నీ బతుకుతున్నాయంట. దేవునికి స్తోత్రం. ఆ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీరు అయ్యిందంట. చేపలు బహు విస్తారమైనయంట. ఆ తర్వాత ఈ నది పారు చోటల్లా సమస్తం బ్రతుకుతున్నాయంట. అన్ని సముద్రములో నీరు చేపలు ఏమైంది? సముద్రములో చేపలు చచ్చిపోయినాయి. సముద్రములో నీరు ఏమైంది? ఉప్పు నీళ్ళు అయినాయి. సముద్రములో నీళ్లు ఉప్పు నీళ్ళు అవటం వలన, సముద్రంలో చేపలు చచ్చిపోవటం వలన, సముద్రం అంతా కూడా కంపు కొడటం వలన, సముద్రం అంతా కూడా అది గలిబిలవటం వలన ఈ నది సముద్రంలో కలవంగానే ఉప్పు నీళ్లు మంచి నీళ్లు అయిపోయాయి. ఆ సముద్రంలో చేపలన్నీ ఏమయ్యాయి? బతికాయి. అంటే అంతకుముందు సముద్రంలో జలచరములన్నీ చచ్చాయి. అంతకుముందు సముద్రపు నీళ్లు ఉప్పు నీళ్లు, తాగటానికి కానీ జీవనానికి కానీ పనికొచ్చే నీళ్లు కాదు. ఆ తర్వాత ఆ సముద్రం, ఆ నది ఎక్కడికి పారినా అక్కడ ఏమైందంట? సమస్తం ఏమైంది? బ్రతికాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. 10వ వాక్యములో చూడండి, చేపలు పట్టువారు దాని ప్రక్కన నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో ఉన్నట్టు సకల జాతి చేపలు దాని యందు బహు విస్తారముగా ఉండును. దేవునికి స్తోత్రం. 11వ వాక్యములో మాట ఉంది. అయితే ఆ సముద్రపు బురద స్థలములను భూమి స్థలములను ఉప్పు గలవై ఉండి బాగుపడక ఉండెను. నదీ తీరమున ఇరుపక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరిగెను. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది పరిశుద్ధ స్థలములోని పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకు పనికొచ్చును. ఈ నది గురించి ఈ రోజు మీకు చెప్పబోతున్నా, వినండి. ఈ నది యొక్క ప్రభావం మీకు అర్థమైందా? ఆ నది ఇరుపక్కల సకల జాతి వృక్షాలు పెరుగుతున్నాయంట. అవి ఆహారానికి పళ్ళు, ఆ కాయలు కాస్తాయంట, పళ్ళు కాస్తాయంట, ఆ పళ్ళు ఆహారం అవుతాయంట. వాటి ఆకులు ఔషధమునకు ఉపయోగిస్తారట. మందిరపు గడప కింద నుండి, బలిపీఠము కుడి పక్కన కింద నుండి వచ్చింది నది. చిన్న ఓటగా ప్రారంభమై ఇప్పుడు అది మహానది అయిపోయింది. ఆ మందిరమే నువ్వు అనుకో, నేననుకో, మనం ఎవరివి? దేవుని ఆలయమై ఉన్నాము కదా. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 3:16లో మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అని వాక్యం చెబుతుంది కదా. మనం దేవుని ఆలయమై ఉన్నాము కదా. దేవుని ఆలయమైన మనలో నుండి ఈ ఓటలు వస్తున్నాయా? ఈ చర్చిలో ఉన్న విశ్వాసుల్లో ఈ ఓటలు ఉన్నాయా? ఈ మందిరములో ప్రార్థన ఉందా? ఈ మందిరానికి వచ్చే వాళ్ళలో సమర్పణ కలిగిన మనుషులు ఉన్నారా? దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, గంటల తరబడి ప్రార్థన చేయాలి. ప్రార్థనా శక్తి, ప్రార్థన ధూపం, ప్రార్థన అగ్ని, బలిపీఠము ఈ మందిరములో వచ్చే మనుషుల్లో ఉందా? ఉంటే ఈ నది ప్రవహించింది. సముద్రం అంటే లోకం, చచ్చిన చేపలంటే లోకంలో ఉన్న మనుషులు, పాపము చేత అపరాధము చేత చచ్చిన మనుషులు. ఉప్పు నీళ్ళంటే జీవానికి పనికిరాని జీవితం, పరలోకానికి పనికిరాని జీవితం, బ్రతుకు సరైనది కాదు. ఉప్పు నీళ్ల వలన మనుషులు బ్రతకలేరు. అయితే లోకంలో మనుషుల వలన మనిషి బతకలేడు, చచ్చిపోతారు తప్ప బతకలేరు. బతికే వాళ్ళు కూడా చంపేస్తారు లోకంలో మనుషులు. లోకాచారాలు కానీ, లోక సంప్రదాయాలు కానీ, లోక కోరికలు కానీ, లోక నటన కానీ, లోక సంబంధమైంది మనుషులను బ్రతికించేది కాదు, చంపేసేదే, నరకానికి తీసుకెళ్లేదే కానీ పరలోకానికి నడిపించేది కాదు. కనుక ఈ లోకములో, ఈ సముద్రముతో కూడి లోకములో, ఉప్పు నీళ్ళతో కూడి ఈ లోకములో జీవజల నది, జీవజల నది, దేవుని మందిరమైన పరిశుద్ధ ఆలయములో నుండి, దేవుని మందిరమైన నీలో నాలో నుండి ఈ జీవజల నది ప్రవహిస్తుందా? ఈ ఆలయములో జీవజల నది ఉందా? ఈ ఆలయములో జీవజల నది ఉందా? ఇలా ఈ ఆలయములో అంటే నీలో ఈ నది ఊటలు ఉన్నాయా? నీ ద్వారా, నీ ద్వారా, నీ ద్వారా ఈ నది లోకంలోకి వెళ్తుందా? లోకంలో ఉన్న మనుషులు బతుకుతున్నారా? ఉప్పు నీళ్లు మంచి నీళ్ళు అవుతున్నాయా? నీలో నిజంగా ప్రార్థనా జీవితం ఉంటే, దేవుని సన్నిధిలో ప్రార్థించే జీవితం ఉంటే, నీలో దేవుని కొరకు బ్రతకాలనే సమర్పణ నీకుంటే, అసలు నువ్వే ఒక దేవుని ఆలయం అయితే, నీలో దేవుడు నివసిస్తే, దేవుని సన్నిధి నీలో ఉంటే, దేవుని అభిషేకం నీలో ఉంటే, ఈ నది ఓట వచ్చింది బయటికి. ఈ నది ఓట ఆ మందిరములో నుండి బలిపీఠం కింద నుండి బయటకు వచ్చి ఎక్కడ కలుస్తుంది? మహానది అయిపోయి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ క్రైస్తవులారా, క్రైస్తవ సమూహమా, క్రైస్తవ సంఘమా, క్రైస్తవ బిడ్డలారా, క్రైస్తవ సోదరులారా, నీలో ఈ నది ఉందా? నీ ద్వారా ఈ నది లోకంలో వెళ్తుందా? లోకంలో ఉన్న చచ్చిన చేపలు, చచ్చిన మనుషులు బ్రతికి పరలోకానికి వెళ్తున్నారా? ఇదే మనకి ఈ రోజున క్వశ్చన్. సముద్రంలో నీళ్ళన్నీ మంచినీళ్ళు అయిపోయి అంట. సముద్రంలో చేపలన్నీ ఏమని అంట? బతికినాయి అంట. చేపలు విస్తారమైన అంట. దేవుని స్తోత్రం చెప్పు. చేపలు ఏమని అంట? చచ్చిన చేపలు బతికి ఆ చేపలు ఏమని అంట? విస్తారమైన అంట. అవుతున్నాయా? నీ ద్వారా ఎన్ని చేపలు బతుకున్నాయి? నా ద్వారా ఎన్ని చేపలు బతుకుతున్నాయి? నా ద్వారా ఎన్ని చేపలు పెరుగుతున్నాయి? ఎంత విస్తారంగా ఆ చేపలు పెరుగుతున్నాయి ఒకసారి ఆలోచించు. చూడండి, ఈ నది చుట్టూ ఏమున్నాయి? నది ఇరుపక్కల ఏమున్నాయి? సకల జాతి వృక్షాలు, ఫలాలు ఉన్నాయి. అవి కాయలు కాస్తాయి, ఆకులు వాడదు, అవి చచ్చిపోవంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఆ నది నీరు పరిశుద్ధతలో పారుతుంది. ఆ చెట్లు నెలలకు కాపులు కాయిస్తాయి, పండ్లు ఆహారం అవుతాయి, ఆకులు ఔషధం అవుతాయి. ఇక్కడ దేవుడి ఉద్దేశం ఏంటంటే, ఆ నది నీలో ప్రవహిస్తే ఎంత మందికి నువ్వు ఆహారంగా ఉంటావు తెలుసా?
నెల నెల నీలో కొత్త కొత్త కాపులే వస్తాయి కానీ పాత కాపు రాదు నీలో. నెల నెల కాయలు వస్తాయి తప్ప పాత కాయలు ఉండవు. ఆ నది ఇరు పక్కల చెట్లు ఉంటాయి, ఆహారం ఇచ్చే చెట్లు ఉంటాయి. ఆ చెట్లు ఎవరు? ఆ చెట్లు ఎవరు? ఆ కాయలు ఎవరు? ఆ ఆకులు ఔషధంగా ఉంటాయి. ఆ ఔషధం ఎక్కడిది? ఒకసారి ఆలోచించు. ఈ రోజుల్లో లోకంలో ప్రజలు చచ్చినోళ్ళ బతికినోళ్ళ? బైబిల్ చెబుతుంది, అపరాధాల చేత పాపాల చేత మీరు చచ్చిపోయిన ప్రజలు. చచ్చిపోయిన ప్రజల్ని బతికించడానికి నీలో ఆ నది ఉందా? యేసు ప్రభువారు మాట్లాడినాడు బైబిల్లో. యోహాను సువార్త తీయండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వాక్యం. ఆయన ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మల గురించి ఆయన ఈ మాట చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నది ఏంటా నది? పరిశుద్ధాత్మ నది. ఆమేన్. పరిశుద్ధాత్మ అనే నది. యేసు ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వచ్చి, అయ్యో నాకు పరిశుద్ధాత్మ కావాలి, పరిశుద్ధాత్మ నది నాకు ఇవ్వండి, అది నా కడుపులో నుంచి అది పారాలి. పరిశుద్ధాత్మ నది నీ కడుపులోకి రావాలి, అది నీ కడుపులో నుండి ఈ లోకం అనే సముద్రములో పారాలి. అనేక మంది పాపములో బ్రతికేవారు, అనేక మంది జీవము లేకుండా, అనేక మంది బ్రతుకు లేకుండా, ఏమి తినాలో, ఏమి తాగాలో, ఏమి కట్టుకోవాలో అనే స్థితిలో నలిగిపోతున్న ప్రజలు వాళ్ళు తప్పరెళ్ళాలి, బతకాలి. బైబిల్ అంటుంది, నా యొద్దకు రండి, నన్ను అడగండి, నేను జీవజల నదిని వారి కడుపులో నుంచి నేను ప్రవహింపజేస్తా. ఆ జీవజల నదే పరిశుద్ధాత్మ దేవుడు. నీలో పరిశుద్ధాత్మ ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? ఉంటే లోకములో నీ వెళ్తూ ఉంటే బైబిల్లో ఏమైంది? పరిశుద్ధాత్మ పొందుకున్న శిష్యుడు పేతురు నడుస్తుంటే ఏమయ్యారు?
ఏమయ్యారు? నీడ పడితే ఏమయ్యారు? రోగులు బాగుపడ్డారా? రుమాలు తగిలితే రోగులు బాగుపడ్డారా? అయ్యా, షర్టు తగిలితే రోగులు బాగుపడ్డారా? పాడైపోయిన కుటుంబాలు కట్టబడ్డాయా? నాశనం అయిపోయిన కుటుంబాలు కట్టబడ్డాయా? నేను అంటున్నా, ఓ ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీ మాటలు జీవాన్నిస్తున్నాయా? నీ ప్రవర్తన ప్రజలు బతికిస్తున్నాయా? నీ నడక లోకంలో ఉన్న ప్రజలు వెలిగిస్తుందా? నీ నడక, నీ మాట, నీ తీరు, నీ వైఖరి లోకానికి దేవుడు ఉన్నాడని రుజువు చూపిస్తున్నాయా? యెహెజ్కేలు గారు చూపించిన నది. కానీ ఒక విషయం గమనించారా? ఆ నది ఉప్పు నీళ్లు మంచినీళ్ళు అయిపోయినాయి. కానీ ఒక చోట ఏమైందో తెలుసా? బురద నీళ్లు, ఊబి నీళ్లు మాత్రం, ఉప్పు నీళ్లు అలాగే ఉన్నాయి. అవి బాగుపడలా, అవి బాగుపడలా. ఏవి బాగుపడలేదు? బురద నీళ్లు బాగుపడలా, ఊబి నీళ్లు బాగుపడలా. ఆ బురద నీళ్ళలో ఉన్న చేపలు చచ్చాయి, ఊబిలో ఉన్న చేపలు చచ్చాయి. అక్కడ మాత్రం బాగుపడలేదంట, మిగతా అంతా బాగుపడిందంట. ఏంటి బురద నీళ్లు? ఏంటి ఊబి నీళ్లు? ఎవరు ఈ బురద మనుషులు? ఎవరు ఈ ఊబి మనుషులు? ఊబి మనుషులు చంపేసింది కానీ బతికించిందా? బురద అంటే అర్థమైంది? బురద నీళ్లు కలిస్తే మనిషి బతుకుతాడా? బురద అంటే అర్థమేంటి? లోకంతో సంబంధాలు, లోకంతో తిరుగుళ్ళు, లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోకంతో కలిసి నడిచే మనిషి పరిశుద్ధాత్మ ద్వారా జీవించలేడు, పరిశుద్ధాత్మ ద్వారా బతకలేడు. నేను అంటున్నా, సముద్రం అంతా బాగుపోయిందంట. ఈ బురద నీళ్లు ఊబి నీళ్లు ఉన్న కాడ మాత్రం బాగుపడలేదంట. క్రైస్తవులు కొంతమంది బురద నీళ్లు అంటే క్రైస్తవులు ఉన్నారు, బురద నీళ్ళు అంటే క్రైస్తవులు ఉన్నారు, ఊబి లాంటి క్రైస్తవులు ఉన్నారు, మింగేసే క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు జనాలు మింగేస్తున్నారు, వాళ్ళ మాటలే క్రైస్తవులు వింటున్నారు. హలో, ఊబి మనుషులు నాశనం చేసేది కానీ బ్రతికించేది కాదు. ఉప్పు నీళ్లు మనుషులను బ్రతికించే నీళ్లు కాదు. బురద నీళ్లు రెండు కలిసిన మనుషులు అంటే అర్థమేంటి? ఇటు లోకంలో ఉంటారు, అటు దేవుడితో ఉంటారు. లోకం కావాలి, దేవుడు కావాలి. లోకాచారం వదలకూడదు, దేవుడు వదలకూడదు. లోక పద్ధతులు వదలకూడదు, దేవుడు వదలకూడదు. వాళ్ళు మాత్రం బాగుపడరు, వాళ్ళు మాత్రం బాగుపడరు.
ఇది బురద నీళ్ళు. ఊబి అంటే ఎవరు? ఊబి నీళ్ళు అంటే ఏంటి? ఊబి అక్కడ నీళ్లుగా కనబడతాయి, అది బురద నీళ్లు మొత్తం ఏకమై ఉంటాయి. కానీ అది కాలేస్తే ఏముంది? దిగిపోతారు. ఊబి నీళ్ళు అంటే మింగేసేది మనుషుల్ని, ప్రాణాలతో మింగేసే మనుషులు, దుర్మార్గులైన మనుషులు. మనసు మాత్రం మారదు, జీవితం మాత్రం మారదు, బతుకులు మాత్రం మారవు. వాళ్ళు మారరు, మారిన వాళ్ళు మాత్రం మింగేస్తారు. ఈరోజు నీకు చెప్పే సందేశం ఏంటంటే, ఒకటి, నీలో పరిశుద్ధాత్మ ఉందా? అది ఉండాలి. అది లేకపోతే నువ్వు బ్రతకవు, నీ ద్వారా ఎవరు బ్రతకరు. యేసయ్య అంటున్నాడు, నేను ఇస్తాను పరిశుద్ధాత్మ. చూడండి, ఆది అపోస్తులు పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత దేవుని కార్యాలు జరిగినాయి తప్ప, పౌలు గారు కుంటి వాళ్ళు బాగు చేసిన, గుడ్డోళ్ళు బాగు చేసిన, రుమాల్లో తగిలిన నీడ పడ్డ జనాలు బాగు అయ్యారంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మ నది ఉంది అక్కడ. హల్లెలూయా. నీ మాటలే ఒక ప్రవాహం, నీ చూపులే ఒక ప్రవాహం, నీ నడకే ఒక ప్రవాహం. నీ యొక్క ఊర్లో నడుస్తుంటే చాలు ఒక అద్భుతం జరిగిపోవాలా. హల్లెలూయా. నిన్ను చూసి ప్రజలు, నువ్వు వెళ్తుంటే మార్పు రావాలా ప్రజల్లో. హల్లెలూయా. నా ప్రియమైన బిడ్డలారా, నేను ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే, దేవుడు అనుగ్రహించే పరిశుద్ధాత్మ నీ కడుపులో నుంచి వస్తుందా? దప్పిక తీర్చే దేవుడు. నువ్వు అడిగితే పరిశుద్ధాత్మనిస్తాడు. నేను అంటున్నాను, ఈ రోజు మీకు హెచ్చరిక ఏంటంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మను సంపాదించుకోండి. యేసయ్య అంటున్నాడు, నేను దప్పిక తీరుస్తా, వాడి కడుపులో నుంచి జీవజల నది ప్రవహింపజేస్తా. ఆ నది ప్రవహించిందా, నీలో నుంచి ప్రవహించిందా, ఎంత మందిలో మార్పు వచ్చింది. నువ్వు బాగుపడాలి, ఎదుటి వాళ్ళు బాగు చేయాలి. వందల చేపలు చస్తున్నాయి, లక్షల చేపలు చస్తున్నాయి. సత్యం ఎరగక, న్యాయం ఎరగక దేశంలో ప్రజలు చస్తున్నారు. ఈరోజు నీలో ఒక విప్లవం రావాలి. ఏంటి విప్లవము? దేవా, నా కడుపులో జీవజల నదులు రావాలి. ఆమేన్. నువ్వు మాట్లాడుతుంటే ప్రజల్లో మార్పు రావాలి. ఆమేన్. నీ మాటలు నా మాటలు ఒట్టి మాటలు, కానీ ఆ పరిశుద్ధాత్మ జీవజల నది మనలో ద్వారా బయటకు వస్తే ప్రజల్లో గొప్ప మార్పు వస్తుంది. ఈ రోజు సంపాదించుకో, పరిశుద్ధాత్మను సంపాదించుకో. ఎవరైనా సరే, ఏ డినామినేషన్ సరే, ఏ క్రైస్తవుడైనా సరే, పరిశుద్ధాత్మ లేకపోతే వాడు దేవుని బిడ్డ కాదు. వారి ద్వారా దేవుడు ప్రవహింపడు.